ప్రస్తుతం సమ్మర్లో భారత్లో ఐపీఎల్ ఆడుతున్న సంగతి తెలిసిందే. ఇక ఈ ఐపీఎల్ అయిపోయిన వెంటనే జూన్ 1 నుంచి వెస్టిండీస్ అమెరికాలో ఆతిథ్యమిస్తున్న T20 world cup కోసం టీమిండియా అక్కడికి వెళ్లనుంది. ఇందుకోసం స్క్వాడ్ను ప్రకటించాల్సి ఉంది టీమిండియా సెలెక్టర్లు. ఇది ఇలా ఉంటే ఈ T20 ప్రపంచ కప్ లో టీమిండియా ఓపెనర్లు ఎవరనే ప్రశ్న పెద్ద సవాల్గా మారింది. ఒక ఓపెనర్ గా రోహిత్ శర్మ కన్ఫర్మ్ కాగా మరో ఓపెనర్ ఎవరనే సస్పెన్షన్ కొనసాగుతూనే ఉంది. యువ ఆటగాళ్లు ఇషాన్ కిషన్, శుభమన్ గిల్, యశస్వి జైస్వాల్, గైక్వాళ్లలో ఎవరు హిట్ మ్యాన్ కు ఓపెనింగ్ పార్ట్నర్ అనే విషయం అర్థం కావట్లేదు. అయితే వీరందరినీ కాదని స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ ఓపెనింగ్ చేసే అవకాశాలు లేకపోలేదు. తాజాగా ఈ మెగా ఈవెంట్ కు సంబంధించి ఒక వార్త చక్కర్లు కొడుతుంది. T20 world cup లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టీమిండియా ఓపెనర్లుగా ఆడతారని నివేదికలు పేర్కొంటున్నాయి. ప్రస్తుతం ఐపీఎల్ లో ఓపెనర్ గా అదరగొడుతున్న కోహ్లీ 7 ఇన్నింగ్స్ లో 361 పరుగులు చేసి అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. దీంతో రోహిత్ శర్మతో కలిసి విరాట్ కోహ్లీ ఓపెనింగ్ చేసే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. రోహిత్, కోహ్లీ ఓపెనింగ్ చేస్తే గిల్, జైస్వాల్ కు జట్టులో స్థానం దక్కకపోవచ్చు. ఎంపిక చేయాలనుకుంటే గిల్ మూడో స్థానంలో, సూర్య నాలుగో స్థానంలో ఆడే ఛాన్స్ ఉంది. దీని ప్రకారం యశస్వి జైస్వాల్ కు టీమిండియా వరల్డ్ కప్ జట్టులో స్థానం దక్కడం అనుమానంగా మారింది. ప్రస్తుతం జైస్వాల్ కూడా ఐపీఎల్ లో పెద్దగా రాణించింది లేదు. దీంతో అతన్ని పక్కన పెట్టిన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇక మిడిల్ ఆర్డర్ విషయానికి వస్తే రింకు సింగ్, హార్దిక్ పాండ్యా అలాగే జడేజా వరుసగా 5, 6, 7 స్థానాల్లో బ్యాటింగ్ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. బుమ్రా, కుల్దీప్ తుది జట్టులో ఉండడం ఖాయం. మరో పేసర్ గా ఎవరు ఆడతారనే విషయంలో సస్పెన్స్ కొనసాగుతుంది. షమి గాయం, సిరాజ్ ఫామ్ లో లేకపోవటం, యంగ్ బౌలర్ మయాంక్ యాదవ్ కు గాయం కావడం టీమిండియా కలవరానికి గురి చేస్తుంది. ఏది ఏమైనా వరల్డ్ కప్ లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు ఓపెనర్ గా బరిలోకి దిగడం ఖాయంగా కనిపిస్తుంది.